కిరాణా షాపులోని కౌంటర్లో ఉన్న నగదు మరియు గణపతి మండపంలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహం మెడలో వేసిన డబ్బుల దండతో సైకిల్ పై పరారయ్యాడు దుండగుడు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో వరుసగా చోరీలు జరుగుతున్నాయి. రాత్రి చైతన్య కాలనీ ఓల్డ్ బాన్సువాడ రోడ్డులో కిరాణా దుకాణంలో షట్టర్ తొలగించి 40,000 చోరీకి పాల్పడ్డాడు దుండగుడు. అలాగే వినాయక శరణ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అదే కాలనీలో గణపతి మండపంలో ప్రతిష్ఠించిన మహాగణపతి మెడలో ఉన్న డబ్బుల దండను తీసుకుని దుండగుడు పరారయ్యాడు. అలాగే టీచర్స్ కాలనీలో సైకిల్ కూడా ఎత్తుకెళ్లారు. దుండగులు చేసిన ఘటన దృశ్యాలు పూర్తిగా సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు.
T Ramesh, Chaitanya colony, Pathur road, కిరాణా షాపు, 40,000 దాకా దొంగతనం అయింది.